Hi, I love you. కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. Subscribe చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు వీడియోస్ చేసినా లైవ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంతకీ పాజిటివ్ థింకింగ్లో ఉన్నారా లేదా ఇంకా అలాగే మీ person గురించి ఎక్కువగా తలుచుకుంటూ బాధపడుతూ నెగిటివ్ ఎనర్జీలోనే ఉన్నారా? ఎలా ఉన్నారు ఇంతకీ మీరు? మీ person గురించి చెక్ చేసే ముందు ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తా. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు పాజిటివ్ ఎనర్జీలోనే ఉన్నారా లేకుంటే బాధలో ఉన్నారా, డిప్రెషన్లో ఉన్నారా, ఎలా ఉన్నారు అసలు? ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను ఎలా ఉన్నాయో. ఓం గం గణపతియే నమః. గణేష, చూసే మా వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి హ్యాపీ లైఫ్ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Bless me Ganesha. ఓం గం గణపతియే నమః. ఓకే, ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తున్నా. మీ నేమ్స్ని 3 టైమ్స్ తీసుకోండి. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేస్తాం. మీ ఎనర్జీస్ ఎంత పర్సంటేజ్ అయితే మ్యాచ్ అవుతాయో మీ person ఎనర్జీస్ కూడా అంతే పర్సంటేజ్ మ్యాచ్ అవుతాయి. Okay, please universe connect the energies. చూసే మా వ్యూవర్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే మా వ్యూవర్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Please connect the energies. Wow, Empress, Five of Swords, Queen of Cups, Queen of Pentacles, Six of Cups and Five of Cups. <laughs> ఇప్పుడే కదా చెప్పింది. ఇప్పుడే చెప్పాను. అంతలేని ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు ఒక ఎంప్రెస్ లెవెల్, మీరు ఒక ఎంప్రర్, మీ ఎంప్రెస్, మీ ఎనర్జీ అయితే ఎంప్రెస్. ఎందుకంటే ఎంప్రెస్ ఎనర్జీ అంటేనే మీ మంచితనం. మీరు ప్రేమగా ఉంటారు, అందరితో మంచిగా కలిసిపోతారు, అందరూ మంచి వాళ్ళే అనుకొని ఫీల్ అవుతూ మీరు అమాయకత్వంగా ఉంటారు. ఓకే, ఒక మదర్లీ, తన మదర్ పిల్లల్ని ఎలా కేర్ చేస్తారో మీరు కూడా అలాగే మీ పర్సన్స్ని కూడా కేర్ చేశారు. అందుకే మీకు డిప్రెషన్ మిగిలిపోయింది. ఓకే, మీ ఎనర్జీ అయితే ఒక ఎంప్రెస్ ఎనర్జీ అయితే మీరున్నారు. మంచితనం, మీ ప్రేమ, మీ అందం ఎప్పటికీ ఎవరికి తీసిపోవు. ఓకే, ఇంకా ఎంప్రెస్ ఎనర్జీ అంటే ఓన్లీ లేడీసే కాదు, జెంట్స్ కూడా వస్తుంది. ఇది ఎనర్జీస్ బేస్. ఓకే, లేడీస్ అయినా చూడొచ్చు, జెంట్స్ అయినా చూడొచ్చు. ఎనర్జీస్ బేస్ తీసుకోండి. ఓకే, మీ లైఫ్‌లో ఎక్కువగా మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. ఎవరిని నమ్మినా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ప్రెజెంట్ అయితే మనీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. ఏదో విషయంలో మీరు కూడా బాధపడుతున్నారు. రిగ్రెట్ ఫీలింగ్‌లో ఉన్నారు. మీ పర్సన్‌కి మీరే సారీ చెప్దాము, తగ్గితే పోతుంది కదా! నేనే సారీ చెప్తే మీ పర్సన్ ఈగో తగ్గిపోతుంది కదా! మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి మీతో హ్యాపీగా ఉంటారు కదా! అని చెప్పి మీరే అనుకుంటున్నారు. మీరే సారీ చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్‌కి. మీ ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నారు. ఎక్కువగా మీ లైఫ్‌లో ఏదైతే జరుగుతుందో దాని గురించి తలుచుకొని ఎక్కువగా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ అలాగే మీ ఎనర్జీస్ అయితే అలాగే స్టక్ అవుతూ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు మీ ఎనర్జీస్ అయితే లో అయిపోతూ ఉన్నాయి. డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో, మీ లో ఎనర్జీలోకి వెళ్ళిపోకండి. ఎందుకంటే లో ఎనర్జీలోకి వెళ్ళిపోతే నెగెటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్‌లో పాజిటివ్ ఎనర్జీలోనే ఉంటే పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు మీ లైఫ్‌లో. మీరు ఒక ఎంప్రెస్, ఓకేనా? మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. కాకపోతే మీరు ఎక్కువగా మీ లైఫ్‌లో జరిగే వాటి గురించే ఎక్కువగా తలుచుకుంటూ ఎక్కువ డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో, మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళకండి. లో ఎనర్జీలోకి వెళ్ళకండి. మిమ్మల్ని మీ లైఫ్‌లో ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారు. చీటింగ్ చేస్తారు. సో, ఎవరినైనా నమ్మే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎవరిని నమ్మినా మిమ్మల్ని చీటింగ్ చేస్తూ ఉంటారు మీ లైఫ్‌లో. ఎందుకంటే మీ ఎనర్జీస్ ఇలాగే వస్తాయి. మీ లైఫ్‌లో ఎవరైతే ఫ్యామిలీ కానీ, ఇంకా అదర్ పర్సన్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఇంకా రిలేటివ్స్ కానీ, ఇంకెవ్వరైనా సరే ఎవరిని నమ్మద్దు. మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్ముకోండి, ఓకేనా? ఎవరిని నమ్మినా మిమ్మల్ని చీట్ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా లో ఎనర్జీలోకి వెళ్ళిపోకండి. డిప్రెషన్‌లో ఎక్కువగా ఉంటూ ఓవర్ థింకింగ్ చేస్తూ లో ఎనర్జీలోకి అయితే వెళ్ళిపోకండి. ఎందుకంటే లో ఎనర్జీలోకి వెళ్ళిపోతే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మీకు మీ లైఫ్‌లో వచ్చే హ్యాపీనెస్ కూడా మీకు దూరం అవుతుంది. సో, మీరు పాజిటివ్ ఎనర్జీలో ఉండటానికి ట్రై చేయండి. ఓకే? ఓకే. నెక్స్ట్ మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేస్తాం. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? అసలు ఏం థింక్ చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళకి దూరంగా ఉన్నారా? దగ్గరగా ఉన్నారా? ఎలా ఉన్నాయి ఎనర్జీస్? ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Thank you universe, thank you angels, gratitude, gratitude, gratitude. చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ నేమ్స్ చెప్పేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఓకే? ఓకే. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The fool, wheel of fortune, The hanged man. మీ ఎనర్జీలో కూడా హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ ఉన్నట్టుంది, అందుకే ఎనర్జీస్ ఈక్వల్గా వస్తున్నాయి. మీరు ఎలా అయితే థింక్ చేస్తున్నారో మీ person కూడా అలాగే థింక్ చేస్తున్నారు మీ గురించి. Knight of wands, death, seven of cups, four of swords, <laughs> చూసారా? ఫైవ్ ఆఫ్ కప్స్ మీ ఎనర్జీలో కూడా ఫైవ్ ఆఫ్ కప్స్ కనపడింది. Five of cups, hanged man మీ ఎనర్జీలో కూడా వచ్చేసింది అండ్ మీ person ఎనర్జీస్లో కూడా వచ్చేసింది. Nine of cups, nine of wands, justice, super, three of pentacles. Okay, bottom of the deck, queen, ace of wands, king of cups. Okay, pentacle energy వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు, కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు, సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు అండ్ వాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు. అన్ని రాశుల వాళ్ళు వచ్చారు, అందరూ చూడొచ్చు. ఓకే, ఇంకా నెంబర్స్ లెటర్స్ చెప్తాను, మీకు మ్యాచ్ అవుతున్న వాళ్ళు తీసుకోండి. ఓకే, మీ నేమ్లో కానీ మీ person నేమ్లో కానీ ఫస్ట్ లెటర్ అయి ఉండొచ్చు, లేదా డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు. తీసుకోండి, మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి, మ్యాచ్ కాని వాళ్ళు లీవ్ it, వదిలేసేయండి. ఎనర్జీస్ మ్యాచ్ అయినాయి, అన్ని రాసుల వాళ్ళు వచ్చేసారు. ఇంకా లెటర్స్ వచ్చేసి C, G, K, W, S, N, O, R, H, I, ఇంకా ఏ, జే, ఈ లెటర్స్ అయితే కనపడుతున్నాయి. ఇంకా నెంబర్స్ వచ్చేసి 3, 11, 9, 5, 4, 0, 10, 7, 8 ఈ నెంబర్స్ అయితే కనపడుతున్నాయి. మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి, మ్యాచ్ కాని వాళ్ళు లీవ్ it, వదిలేసేయండి. ఎనర్జీస్ మ్యాచ్ అయినాయి. ఓకే, మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, మీ person మీకంటే కొంతమంది మీకంటే చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేకుంటే మీకంటే మెచ్యూరిటీ లెవెల్స్లో తక్కువ అయి ఉండొచ్చు. మీ person ఏ డెసిషన్ కూడా క్లారిటీగా తీసుకోలేరు, అన్నీ మీ పైనే డిపెండ్ అయినట్టు కనపడుతుంది మీ person అయితే. మీ person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కాకపోతే మళ్ళీ ఎందుకో మళ్ళీ ఆగిపోతున్నారు. ఎందుకంటే ఇది కరెక్ట్ టైం కాదు మీ దగ్గరికి రావటానికి. కరెక్ట్ టైం చూసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ person థింకింగ్లో ఉన్నారు. మీ person దూరంగా ఉన్నట్టు కనబడుతున్నారు. మీ person మీ దగ్గరికి వస్తారు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మీ person waiting మోడ్లో ఉన్నారు, హీల్ అవుతున్నారు. మీ person present అయితే హీల్ అవుతున్నారు, యూనివర్స్ని మేనిఫెస్ట్ చేస్తూ హీల్ అవుతూ ఉన్నారు. ఎమోషనల్ అవుతున్నారు, అప్పుడప్పుడు మీరు గుర్తొచ్చినప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ప్రెజెంట్ అయితే మీ person third party సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడ మీ person మీ గురించి తన ఫ్రెండ్స్తో కానీ లేదా ఫ్యామిలీతో కానీ డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, friends, family, career, money, job, ఇంకా ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఏది చూస్ చేసుకోవాలో మీ పర్సన్స్కి క్లారిటీ లేదు. దాని పరంగా మీ person third party సిచ్యువేషన్లో మాట్లాడుతూ ఉన్నారు, డిస్కస్ చేస్తున్నారు, మీ గురించి కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. మీ person ఏది చూస్ చేసుకున్నా ఫేక్ అని తను తెలుసుకుంటున్నారు. ఫేక్ అని తెలుసుకొని మీ పర్సన్కి మీరే ఎక్కువ గుర్తొస్తున్నారు. ఎందుకంటే మీ person ఎనర్జీస్లో, మీ ఎనర్జీస్లో 5 of Cups, the Hanged Man వచ్చింది. మీ person ఎనర్జీస్లో కూడా సేమ్ వచ్చింది. నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ కనపడుతుంది. అందుకే ఎనర్జీస్ ఈక్వల్గా థింక్ చేస్తున్నారు. మీరు ఏ విధంగా అయితే థింక్ చేస్తూ బాధపడుతూ ఉంటారో మీ person కూడా అదే విధంగా థింక్ చేస్తూ బాధపడుతూ ఉన్నారు. సో అందుకే నేను కూడా ఫస్ట్ మీ ఎనర్జీస్ చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ person energies ఎవరైతే సోల్ కనెక్షన్లో ఉన్నారో వాళ్ళు మాత్రము ఎక్కువగా మీరు ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే మీ పర్సన్స్ కూడా ఉంటారు. ఎందుకంటే మీ person energies మీ ఎనర్జీస్ ఈక్వల్గా ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా ఉంటే మీ person కూడా హ్యాపీగా ఉంటారు, మీరు సాడ్గా ఉంటే మీ person కూడా సాడ్గా ఉంటారు. సో అందుకే మీరే ఎక్కువగా పాజిటివ్గా థింక్ చేస్తూ పాజిటివ్ థింకింగ్లో ఉంటూ మీ person మీ దగ్గరికి వస్తారు అన్న నమ్మకంతో మీరు యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటే మీ పాజిటివ్ థింకింగే మీ person energies change అయ్యి మీ దగ్గరికి వచ్చేలా చేస్తాయి. ఓకే, మీ person కూడా డిప్రెషన్లోనే ఉన్నారు. మీ person కూడా ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ తన ఎనర్జీస్ కూడా స్టక్ అయి ఉన్నాయి. మీ ఎనర్జీస్ స్టక్ అయినట్టే మీ person energies కూడా స్టక్ అయి ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య ఏవైతే సిచ్యువేషన్ జరిగిందో, ఏవైతే గొడవలు జరుగుతున్నాయో, ఏవైతే మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ జరిగిందో అవంతా ఎండ్ చేయాలి, మళ్ళీ మీతో కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలని థాట్స్ అయితే మీ పర్సన్లో ఉన్నాయి. అందుకే మీ దగ్గరికి రావాలన్నా ప్రజెంట్ అయితే ఆగిపోతూ ఉన్నారు. ఎందుకంటే కర్మ ఫేస్ చేస్తూ ఉన్నారు. బ్యాడ్ టైం నడుస్తుంది మీ person లైఫ్లో. మీకు మీ పర్సన్కి ఇద్దరికి బ్యాడ్ టైం నడుస్తూ ఉంది. సో మీ పర్సన్కి మీకు ఏదైతే బ్యాడ్ టైం నడుస్తుందో అదంతా ఎండ్ అవుతుంది. ఎండ్ అయ్యి గుడ్ టైం అనేది రాబోతుంది. ఎప్పుడు వస్తుంది అని మీకు డౌట్ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్లో ఉంటూ డిప్రెషన్లో ఉండకుండా, లో ఎనర్జీలో ఉండకుండా హ్యాపీగా మీ సెల్ఫ్ లవ్లో మీరుంటూ పాజిటివ్ థింకింగ్లో ఉంటారో అప్పుడు ఈ బ్యాడ్ టైం అనేది ఎండ్ అవుతుంది. బ్యాడ్ టైం ఎండ్ అయ్యి పాజిటివ్ ఎనర్జీ అనేది, గుడ్ టైం అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఎందుకంటే మీ person మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీకు మీ దగ్గర లేనందుకు మీ person మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తనకి అన్నీ ఉన్నాయి. మనీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, ఇంకా తను జాబ్ రిలేటెడ్‌గా అన్నీ ఉన్నా కానీ, అన్నీ మీ పర్సన్‌కి అన్నీ ఉన్నా కానీ, మీరు లేని లోటు అనేది తనకి బాగా తెలుస్తుంది. చాలా మిస్ అవుతూ ఉన్నారు మిమ్మల్ని. మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య జరిగే గొడవలన్నీ ఎండ్ చేసి, మీకు జస్టిస్ చేయాలని చెప్పి మీ person అనుకుంటూ ఉన్నారు. మీతో మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఎవరికైతే కాల్ ఆర్ మెసేజ్ లేదో, కాంటాక్ట్ లేదో, మీ person నుంచి మీకు కాంటాక్ట్ అయితే రాబోతుంది. 8 డేస్, 8 వీక్స్, 8 మంత్స్‌లో మీకు కాంటాక్ట్ అయితే రాబోతుంది. మీ person 1 month are 1 year లోపు మీతో మళ్ళీ కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ వెయిటింగ్ మూడ్‌లో ఉన్నారు. మీ ఎనర్జీస్ చేంజ్ చేసుకుంటే మీ person energies కూడా చేంజ్ అవుతాయి. చేంజ్ అయ్యి మీ ఇద్దరు మళ్ళీ హ్యాపీగా ఉంటారు. మీ person present అయితే హీలింగ్‌లో ఉన్నారు. సో, ప్రజెంట్ మీ person third party సిచ్యువేషన్‌లో మీ గురించి డిస్కస్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఎనర్జీస్ స్టక్ అయి ఉన్నాయి. మీరు కొంచెం మీ ఎనర్జీస్ చేంజ్ చేసుకోండి. అలాగే మీ person energies కూడా చేంజ్ అవుతాయి. ప్రజెంట్ 8 డేస్, 8 వీక్స్, 8 మంత్స్ లోపల మీకు కాంటాక్ట్ లేకుండా ఉంటే కాంటాక్ట్ అయితే వస్తుంది. సో, మీరు పాజిటివ్ థింకింగ్‌లోనే ఉండండి. మీ person energies కూడా పాజిటివ్ థింకింగ్‌లోకి మారిపోతాయి. ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతాయి. ఓకే. ఓకే. మీ person హిడెన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీ person hidden feelings ఏంటి? మీ గురించి ఏం దాచిపెట్టారో కూడా చూద్దాం. మీ person energies ఎలా ఉన్నాయో, మీ person hidden feelings ఎలా ఉన్నాయో చూద్దాం. మీ person మీకు తెలియకుండా ఏం హిడెన్‌గా దాచిపెడుతున్నారు చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? I look for you everywhere. Me person ఎక్కడ చూసినా మీరే కనపడుతున్నారు. ఎందుకంటే మీతో టైం స్పెండ్ చేసి ఉంటారు కదా! ఆల్రెడీ కొంతమందితో మ్యారేజ్ అయిన వాళ్ళు మీరు కలిసి ఉంటారు. మీతో లవర్స్ అయ్యి ఉంటే మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఉంటారు కదా! అలా ఎక్కడ చూసినా మీ person ఎక్కడికైనా వెళ్ళి ఉన్నా కానీ, అక్కడికి బయటికెళ్ళినా, ఒంటరిగా ఉన్నా మీ person ఎక్కడా మీరే కనపడుతూ ఉన్నారు మీ పర్సన్‌కి. I look for you everywhere. ఎక్కడ చూసినా మీ పర్సన్‌కి మీరే కనపడుతున్నారు. అందుకే మీ person కూడా మర్చిపోలేకపోతున్నారు. మీ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. I can't stop thinking about you. ఇప్పుడే కదా నేను చెప్పాను. మీ person మీ గురించి ఆలోచన చేయలేక అలాగే చేస్తూనే ఉన్నారు ఎక్కువగా అని చెప్పి. అదే మీ person కూడా చెప్తున్నారు. తను మీ గురించి మీ ఆలోచనలు రాకుండా తను ఆపలేకపోతున్నారు మీ person. నేనేం చెప్తున్నా ఎనర్జీస్ అవే వస్తున్నాయి యాక్యురేట్‌గా.
మీ person ఎనర్జీస్ మీ గురించి థింక్ చేయలేక, థింకింగ్ అనేది ఆపలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా మీరే కనపడుతున్నారు మీ పర్సన్‌కి. అందుకే మీ థింకింగే ఎక్కువగా ఉంది మీ పర్సన్‌కి. I want to feel that way again. మళ్ళీ మీరు కలిసున్న రోజులు ఇవన్నీ మళ్ళీ అవి ఫీల్ అవుతూ, మీరు కలిసి మాట్లాడుకున్నవి, కలిసి ఉన్న రోజులు ఇవన్నీ మళ్ళీ ఫీల్ అవ్వాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. I love you unconditionally. చూసారా మీ పర్సన్‌కి మీ పైన ఎంత లవ్ ఉందో. అన్‌కండిషనల్‌గా లవ్ ఉంది మీ పర్సన్‌కి. కాకపోతే బయటికి చెప్పట్లేదు. హిడెన్‌గా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. మీ పర్సన్‌కి ఎంత ప్రేమ ఉన్నా బయటికైతే చెప్పట్లేదు. నాకు తెలిసి మీ పర్సన్ ఎంపరర్ అనుకుంటా. ఈగో పర్సన్స్ అనుకుంటా నాకు తెలిసి. ఎనర్జీ రాలేదు కానీ ఇలా హిడెన్ ఫీలింగ్స్‌లో అన్‌కండిషనల్‌గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు అంటే బయటికి చెప్పట్లేదు కదా! హిడెన్‌గా దాచిపెడుతున్నారు కదా! ఇంకా బయటికి చెప్తే ఏముంది, మీరు బయటికి చెప్తారు. మీ పర్సన్ అన్నీ దాచిపెడతారు. I hide behind material things. Me person మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు. ఏదో సీక్రెట్ ఉంది. అందుకే సీక్రెట్‌గానే మెయింటైన్ చేస్తున్నారు. I'm so attracted to you. Me person మీకు చాలా అట్రాక్ట్ అయిపోయారు. అదే చెప్తున్నారు. ఏం చేశారు అంతగా అట్రాక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ని? మరి మీరు లో ఎనర్జీలో ఉంటే ఎలా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు? మీరు పాజిటివ్ థింకింగ్‌లో, పాజిటివ్ ఎనర్జీలోనే ఉంటేనే కదా మీ అట్రాక్షన్ అనేది మీ పర్సన్ని తొందరగా మీ దగ్గరికి లాగేస్తుంది. సో మీరు పాజిటివ్ థింకింగ్‌లో ఉండండి. I don't react when people mention you. మీ పర్సన్‌కి మీ గురించి మీ పర్సన్‌కి ఎవరైనా మెన్షన్ చేసి చెప్పినా, చెడుగా చెప్పినా కానీ వాళ్ళని పట్టించుకోవట్లేదు మీ పర్సన్. అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు మీ పర్సన్. ఎవరు ఏం చెప్పినా మీ గురించి పట్టించుకోవట్లేదు. I am becoming a better person. Me person ఇంకా బెటర్‌గా మారి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. I will wait for you sign from you. మీ నుండే మీ పర్సన్‌కి ఏదో సైన్ అనేది మీరు ఒక చిన్న సైన్ ఇచ్చినా, ఏదో ఒక కాలర్ మెసేజ్ మీరు చేసినా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేలా కనపడుతున్నారు. వెయిట్ చేస్తున్నారు. మీ నుండే కాంటాక్ట్ కానీ ఇంకా వస్తుంది, ఏదో ఒక సైన్ అనేది మీ నుండే వస్తుందని మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. You and I we are too young. Me person మీరు ఎంత ఏజ్ అయిపోయినా సరే మీరిద్దరు కలిసినప్పుడు యంగ్‌గా ఫీల్ అవుతారు. మీ పర్సన్ కూడా అదే చెప్తున్నారు. మీరు దగ్గరైనప్పుడు యంగ్‌గా ఫీల్ అవుతూ ఉంటారు. You come closer than anyone. <laughs> Me person భయపడుతున్నారు. మీరు మీ పర్సన్‌కి దూరంగా ఉన్నందుకు ఇంకెవరికైనా క్లోజ్ అయిపోయారా అని చెప్పి భయపడుతున్నారు. మీకు బయటికి చెప్పకుండా మీ person భయపడుతున్నారు. ఎవరికైనా క్లోజ్ అయిపోయారేమో అని చెప్పి భయపడుతున్నారు. మీ person hidden ఫీలింగ్స్‌లో చూడండి ఎలా ఉన్నాయో, ఎలా ఆలోచిస్తున్నారో మీ person. So, మీ థింకింగ్ వే అనేది మార్చుకొని డిప్రెషన్‌లో ఉండకండి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ కనపడుతుంది ఎనర్జీస్ చెక్ చేసినప్పుడు చూస్తే. మీ ఎనర్జీస్ ఎలా ఉంటాయి, మీ person energies కూడా అలానే ఉండిపోతాయి. సో, మీ ఎనర్జీస్ చేంజ్ చేసుకోండి. ఓకే. ఎక్కువగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తూ 7 చక్రాస్ హీల్ చేసుకొని పాజిటివ్ థింకింగ్‌లో ఉండండి. ఎప్పుడైతే మీరు పాజిటివ్ థింకింగ్‌లో ఉంటారో మీ person energies కూడా చేంజ్ అయ్యి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీ person hidden ఫీలింగ్స్‌లో మీ పైన అన్‌కండిషనల్‌గా లవ్ ఉంది. కాకపోతే బయటికి చెప్పట్లేదు, మొండిగా ఉంటున్నారు. దానివల్ల మీకు బాధ ఉంది. కాకపోతే కొంచెం సిచ్యువేషన్ కర్మ అనేది నడుస్తుంది కదా! మీ ఇద్దరి మధ్య కర్మ నడుస్తుంది కదా! దానివల్ల ఇంకా ఈ బ్యాడ్ టైమ్ అంతా ఎండ్ అయిపోవాలి కదా! మీ ఇద్దరి మధ్య ఏదైతే బ్యాడ్ టైమ్ నడుస్తుందో, కర్మ నడుస్తుందో అదంతా ఎండ్ అయిపోతే మీ ఇద్దరి మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, గొడవలు కానీ అన్నీ క్లియర్ అయిపోతాయి. మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు. సో, ఈ నెగెటివ్ ఎనర్జీ రిమూవ్ అవ్వాలంటే మీరు పాజిటివ్ థింకింగ్‌లో ఉంటూ 7 చక్రాస్ హీల్ చేసుకోండి. నెగెటివ్ ఎనర్జీ అనేది రిమూవ్ అవుతుంది. మీ రిలేషన్‌కి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ వాళ్ళ రిలేషన్‌కి మీరు ఏ గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి. మీ రిలేషన్‌కి ఏంజల్స్ నుంచి గైడెన్స్ చూద్దాం. చెప్పా కదా! ఇన్ the near ఫ్యూచర్‌లోనే మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ person నుండి మీ person మీ దగ్గరికి రావాలని కోరుకుంటారు. కొంతమంది జాబ్ పరంగా కోరుకుంటున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఇన్ the near ఫ్యూచర్‌లోనే జరుగుతుంది. ఓకే. టెన్షన్ తీసుకోకుండా పాజిటివ్ థింకింగ్‌లో ఉండండి. Get more information. ఇంకా మీరేదో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోండి. ఇంకా ఏదో సంథింగ్ ఇంకా ఏదో తెలుసుకోలేదు. ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. తెలుసుకోవటానికి ట్రై చేయండి. రొమాన్స్ చెప్పా కదా! మీ లైఫ్‌లోకి రొమాన్స్ అయితే వస్తుంది. సో, మీరు మీ ఎనర్జీస్ అనేవి లోగా వెళ్ళిపోకండి. ఓకే. లో ఎనర్జీస్‌లోకి వెళ్ళిపోకండి. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. రొమాన్స్ అనేది మీ లైఫ్‌లోకి వస్తుంది మీ person నుండి. ఓకే. Remain positive. నేను ఏదైతే చెప్తున్నానో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. రిమైన్ పాజిటివ్. ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్‌లోనే ఉండాలి. నెగెటివ్ థింకింగ్‌లోకి వెళ్ళిపోకండి. Remain positive. మీరు ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటారో ఈ బ్యాడ్ టైం అనేది ఎండ్ అయిపోతుంది. ఓకే. Let go. కొన్ని కొన్ని విషయాలు let go చేసేయాలి. మీ person మీద మీకు ఏవైనా డౌట్స్ వచ్చి ఉన్నా లేదా ఇంకా ఏవైనా నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ, ఇంకా ఇవన్నీ ఏవైనా సరే కొన్ని విషయాలు మీరు ఏదైతే let go చెయ్యాలి అని అనుకుంటున్నారో అవి let go చేసేయండి. ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఏవైతే let go చేయాలని మీరు అనుకుంటారో వాటిని let go చేసేయండి మీ రిలేషన్లోకి. Within the next few weeks, next few వీక్స్లోనే మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. సో రెడీగా ఉండండి. ఓకే, if you believe, మీరు నమ్మి యూనివర్స్ని నమ్మి పాజిటివ్ థింకింగ్లో ఉంటే మీ లైఫ్లోకి within the next few వీక్స్లోనే మీ పర్సన్తో మీకు రొమాన్స్ అనేది రాబోతుంది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి మీ person నుండి అనుకుంటే ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అలాగే మీరు ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోకండి, లో ఎనర్జీలోకి, డిప్రెషన్లో వెళ్ళిపోకండి. ఎందుకంటే మీరు ఎక్కువగా మీ ఎనర్జీస్లో డిప్రెషనే ఎక్కువగా ఉంది, మీరు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోకండి. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్లోనే ఉండండి, ఎప్పుడు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. మీకు బాధ ఉంటుంది మీ person దూరంగా ఉన్నందుకు, కానీ బాధపడినంత మాత్రాన మీ person మీ దగ్గరికి రారు కదా, మీరు అనుకున్నవన్నీ జరగవు కదా. సో పాజిటివ్ థింకింగ్లోనే ఉండండి. లైఫ్ అలాగే బాధపడుతూ ఉంటే అక్కడే ఆగిపోదు, ఇంకా ఉంది లైఫ్ అనేది, ఇంకా ఉంది, మీరు చూడాల్సిన లైఫ్ ఇంకా చాలా ఉంది. సో హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. ఓకే, పాజిటివ్ థింకింగ్లో ఉండండి, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ అవుతుంది. సో ఇంకా ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు అయితే మీరు ఎప్పుడైనా డౌట్తో మేనిఫెస్ట్ చేసుకోకండి. మేనిఫెస్టేషన్ ఎలా ఉండాలంటే మీ person మీ దగ్గరికి వస్తారు, మీకు మీ ప్రేమ మీద నమ్మకం ఉంచండి. మీ person ఇన్ని రోజులు మీరు ఎలా అయితే మీ person మీరు ఇద్దరు కలిసినప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో ఆ హ్యాపీగా ఉన్న రోజులు మీరు గుర్తు చేసుకోండి. సాడ్గా ఉండేటివి పక్కన పడేసి హ్యాపీగా ఉన్న రోజులు గుర్తు చేసుకుంటూ ఆ హ్యాపీ డేస్లోనే మీరు హ్యాపీ థింకింగ్లోనే యూనివర్స్ని మేనిఫెస్ట్ అయిపోతుంది. మీ ఏదో ఒక టైంలో మీరు ఆ హ్యాపీ థింకింగే మేనిఫెస్ట్ అయిపోయి మీరిద్దరు మళ్ళీ కలిసి హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే డౌట్స్తో ఉన్నారనుకో, ఆ డౌట్స్ ఏదో ఒక టైమింగ్లో ఆ డౌట్సే మేనిఫెస్ట్ అవుతాయి, ఇంకా మీ ఇద్దరి మధ్య దూరం అనేది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. డౌట్స్ పెట్టుకోకుండా యూనివర్స్ మీద ట్రస్ట్ చేసి యూనివర్స్ మీదకి వదిలేసి నా person నా దగ్గరికి వస్తారు, యూనివర్స్ నాకు ఇచ్చేస్తుంది అన్న నమ్మకంతో మీరు యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, డౌట్స్తో ఎప్పుడు మేనిఫెస్ట్ చేసుకోకండి, ఎందుకంటే ఆ డౌట్సే మేనిఫెస్ట్ అవుతాయి. మీరు డౌట్స్ లేకుండా మేనిఫెస్ట్ చేసుకోండి, అవే మేనిఫెస్ట్ అయిపోతాయి. ఓకే, పాజిటివ్ థింకింగ్లోనే ఉండండి ఎప్పుడు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Always keep smiling.